Audio Jungle.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో పారిశుద్ధ్య పనులు పిన్ పాయింట్ మేరకు జరగాలని శానిటేషన్ కార్యదర్శులు, ఇన్స్పెక్టర్లు మరింత బాధ్యత వహించి ఇంటింట చెత్త సేకరణ, డ్రైన్ల శుభ్రం పట్ల శ్రద్ధ చూపాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఐఏఎస్ ప్రజారోగ్య అధికారులు, శానిటేషన్ కార్యదర్శుల ఆదేశించారు. సుద్దపల్లి, డొంక, ప్రగతి నగర్, పొన్నూరు రోడ్, ఎల్ఆర్ కాలనీ, పట్నం బజార్ తదితర ప్రాంతాల్లో పర్యటించి అభివృద్ధి, పారిశుద్ధ్య పనులను పరిశీలించి అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు.
ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఇంటింటి చెత్త సేకరణ నూరు శాతం జరగాలని, శానిటరీ డివిజన్ల వారీగా పిన్ పాయింట్ మేరకు పారిశుద్ధ్య పనులు జరగాలన్నారు. డ్రైన్ల మీద ఆక్రమణలు లేకుండా ప్లానింగ్, శానిటేషన్ కార్యదర్శులు సమన్వయం చేసుకోవాలన్నారు. ఎల్ఆర్ కాలనీలో డ్రైన్లో మురుగు పారుదల లేకుండా ఉండటం, వ్యర్థాలు నిలవడం గమనించి సంబంధిత శానిటరీ కార్యదర్శిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల నుండి పారిశుద్ధ్య నిర్వహణ సరిగ్గా లేదని పలు ఫిర్యాదులు అందుతున్నాయని, సచివాలయ పరిధిలో కార్యదర్శులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలన్నారు. నూతన సీసీ రోడ్లు నిర్మాణ సమయంలోనే ఎం టు ఎండ్కు నిర్మాణం చేయాలన్నారు. అనంతరం ఏటీ అగ్రహారం రామనామ క్షేత్రం రోడ్ నిర్మాణ పనులను పరిశీలించి పనుల జాప్యంపై ఆగ్రహం, ఇంజనీరింగ్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పనులు పూర్తి కాకపోవడం వలన దుమ్ముతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, తక్షణం పనులు ప్రారంభించాలని కాంట్రాక్టర్లకు స్పష్టం చేశారు. పర్యటనలో ఈఈ కోటేశ్వరరావు, డీసీపీ సూరజ్ కుమార్, డీఈఈలు నాగభూషణం, మధుసూదన్, శ్రీనివాస్, రెవెన్యూ అధికారులు సాదిక్ బాషా, రెహమాన్, కార్పొరేటర్లు మీరావళి, ఆబిద్ బాషా, ఏఈలు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, సచివాలయ కార్యదర్శులు పాల్గొన్నారు.